గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
యుద్ధంలో గెలవాలంటే రాంగ్ రూట్లో వెళ్లాల్సిందేనా? వార్లో విషపూరిత దాడులు ఎంతవరకు కరెక్ట్? అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన జరుగుతున్నాయన్నది నిజమేనా? వీటన్నిటినీ గుర్తు చేసేలా దక్షిణ లెబనాన్, గాజాలో జరుగుతున్న ఇజ్రాయిల్ దాడులతో తెరపైకి వస్తున్నాయి. ఇక అసలు ప్రాణాంతక వాయువు అంటే ఏంటి? వీటితో శత్రువులను ఎలా అటాక్ చేస్తారు? ఇలాంటి దాడులను యుద్ధ నేరంగా చూడాలన్న డిమాండ్ ఎందుకు వస్తుంది? వాస్తవాలు తెలుసుకోవాలంటే ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని ఓసారి చూడాలి. ఆరు నెలలుగా దక్షిణ లెబనాన్తో పాటు గాజాలో ఇజ్రాయెల్ యుద్ధ దాడులు చేస్తోంది. ఇక శత్రువులను మట్టుబెట్టేందుకు అత్యంత ప్రమాదకరమైన విషపూరిత వాయువులను ఇజ్రాయిల్ వాడుతోంది. భాస్వరాన్ని వినియోగించడంతో కళ్లకు, ఊపిరితిత్తులపై ఎఫెక్ట్ చూపుతుంది. ప్రాణాంతక వాయువు తాకగానే శరీరంపై కాలిన గాయాలు ఏర్పడుతున్నాయి. సాయుధ మిలిటెంట్లపై ఉపయోగించడం చట్టబద్ధమేనని ఇజ్రాయెల్ మిలిటరీ చెబుతోంది. కానీ యుద్ధ నేరంగా చూడాలని మానవ హక్కుల గ్రూపులు డిమాండ్ చేస్తున్నాయి. పొరుగు దేశాలపై దాడులు చేసే సమయంలో పొగమంచు రూపంలో తెల్ల భాస్వరాన్ని వెదజల్లుతారు. ఈ వాయువు నేలను తాకగానే పొడి రూపంలో మారిపోతుంది. ఆ సమయంలో భరించలేని దుర్గంధం కూడా ఉంటుంది. అప్పుడు జరిగే రసాయన చర్య ద్వారా ఎనిమిది వందల పదిహేను డిగ్రీ సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతను పెరుగుతుంది. ఇక అత్యంత విషపూరితమైనదిగా మారుతుంది. ఇలాంటి చర్య సామాన్య పౌరుల జీవన్మరణ సమస్యగా మారింది. ప్రత్యర్థులను మట్టుబెట్టేందుకు, శత్రు ప్రాంతాన్ని ఆధీనంలో తెచ్చుకునేందుకు భాస్వరం దాడులకు ఇజ్రాయెల్ దిగుతోంది. వాయువు తాకగానే మనుషుల కళ్ల నుంచి నీళ్లు ధారగా రావడం మొదలవుతుంది. తడిగుడ్డతో నోరు ముక్కును మూసుకోకపోతే ప్రాణాలు హరీమనడం ఖాయం. గాజాలో యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇజ్రాయిల్ గాజా సరిహద్దుల్లో హింస పెరిగింది. రెండు వైపులా ప్రాణ నష్టం జరిగింది. వేలాది మంది ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. ఇరాన్కు అలానే హమాన్కు మిత్రపక్షమైన హిజ్బోల్లా ప్రపంచంలోని అత్యంత భారీ సాయుధ సైనిక దళాల్లో ఒకటి. ప్రస్తుత ఇజ్రాయెల్ సైనిక దళాల నుంచి వైమానిక దాడులతో పాటు భూతల దాడులను వారు రోజు ఎదుర్కొంటున్నారు. వీరిపై తెల్ల భాస్వరంతోనూ దాడులు చేపడుతున్నారు. తొలుత షెల్ నుంచి తెల్ల భాస్వరాన్ని వదులుతారు. గాలిలో ఆక్సిజన్తో జరిగే మార్పులతో అది కాస్త దట్టమైన పొగలాంటి మేఘంగా మారుతుంది. శత్రువుల దృష్టిని మరల్చుతుంది. వాస్తవానికి ప్రతి వార్లో సమర్థవంతమైన చట్టపరమైన మిలిటరీ వ్యూహం రెండో ప్రపంచ యుద్ధం తర్వాత గత పదేళ్లుగా ప్రపంచంలోని ప్రధాన మిలిటరీలు తెల్ల భాస్వరాన్ని ఉపయోగించాయి. రెండు వేల నాలుగులో ఇరాక్, ఆ తరువాత సిరియాలో, రెండు వేల పదిహేడులో ఐసిస్కు వ్యతిరేకంగా మళ్లీ ఇరాక్లో వాడినట్లు అమెరికా ప్రకటించింది. గాజాలో రెండు వేల ఎనిమిది తొమ్మిది దాడి సమయంలోనూ ఈ రసాయనాన్ని వాడినట్లు ఇజ్రాయెల్ తెలిపింది. ప్రమాదకరమైన వాయువు వాడకంలో ఇజ్రాయెల్ మిలిటరీ నిర్లక్ష్యంగా వ్యవహరించిందని అప్పట్లో ఐక్యరాజ్య సమితి గుర్తించింది. యుద్ధం జరిగే సమయంలో ఆ ఎఫెక్ట్ కొంతమంది పౌరులపై పడుతుంది. భాస్వరం దాడుల బాధితులకు వైద్య సేవలు అందించడం కూడా కష్టంగా మారుతుంది. శ్వాస సమస్యలు వారిని చుట్టుముట్టుతాయి. అలానే విపరీతంగా చెమటలు పట్టడం, వాంతులు, గుండెలయ తప్పడం అధికంగా ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి భయానక యుద్ధం వాతావరణంలోనే ప్రజలు జీవనం సాగించడం కొన్ని ప్రాంతాల వారికి అలవాటుగా మారింది. పౌరులు నివసించే ప్రాంతాల్లో కూడా దాడులు చేపట్టిన ఉదంతంపై ఇజ్రాయెల్ ఆర్మీ ఖండించింది. చివరకు అంతర్జాతీయ చట్టాలకు లోబడే అటవీ ప్రాంతాల్లోని సైనిక స్థావరాలపై భాస్వరం దాడులు చేసినట్లు అంగీకరించింది. గత ఆరు నెలలుగా ధైరా అనే గ్రామంతో పాటు మరో మూడు గ్రామాల్లోనూ తెల్ల భాస్వరాన్ని ఉపయోగించినట్లు ఆనవాళ్లు లభించాయి. పదిహేను మిల్లీమీటర్ల పొడవైన హెవిటర్ షెల్గా తేల్చారు. దీనిపై ఉన్న M eight two five A one మార్కింగ్ను పరిశీలించిన రసాయన శాస్త్రవేత్త ఒకరు ఫాస్ఫరస్ పేలుడు పదార్థంగా చెప్పారు. ఇక ఆ షెల్ను అమెరికాలో తయారు చేసినట్లు గుర్తించారు.